మిత్రులు అడుగుతున్నారు, పెళ్ళై చాలా సంవత్సరాలు అవుతున్నది కానీ పిల్లలు కలగట్లేదు, అలాంటి వాళ్లకు ఏం చేయాలి, మీ దగ్గరికి ఎలా రావాలి? పిల్లలు కలగకపోవడానికి 50% అబ్బాయిల కారణం, 50% అమ్మాయిల కారణం. ఇప్పుడున్న జనరేషన్లో ఈ ఇన్ఫర్టిలిటీ బాగా పెరుగుతోంది. ఇప్పుడు ప్రతి వీధిలో 2-3 ఫర్టిలిటీ సెంటర్స్ ఉంటున్నాయి, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ అంటారు. ఒకప్పుడు మొత్తం దేశంలో కూడా ఒకటి కూడా ఉండేది కాదు. ఎందుకు ఇలా అవుతుంది అంటే సోషల్ కారణాలు చాలా ఉన్నాయి. దీంట్లో మ్యారేజ్ ఏజ్ పెరిగింది. ఇదివరకు ఏంటంటే అరౌండ్ 20-25 చాలామంది పిల్లల్ని కనేవాళ్ళు. ఇప్పుడు people are asking 35-40 years వచ్చిన తర్వాత పిల్లల్ని కనాలని ప్లాన్లోకి వస్తున్నారు. అందుకని కూడా ఈ పిల్లలు పుట్టడంలో ఇబ్బందులు వస్తున్నాయి. రెండోది కెమికల్ ఎక్స్పోజిషన్. WHO అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక ఆర్గనైజేషన్. 1950sలో వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రపంచం మొత్తంలో దోమలందరినీ చంపేసేద్దాం, సో అన్ని దోమలు చచ్చిపోతే మలేరియా కూడా పోతుంది, కనుక మలేరియా ఇరాడికేషన్ ప్రోగ్రామ్, మలేరియాను అసలు లేకుండా చేద్దాం అని కొన్ని టన్నుల DDT ప్రతి విలేజ్లో, ప్రతి nook and corner of the వరల్డ్లో అంతా స్ప్రే చేయించారు అన్ని కంట్రీస్తో చెప్పి. అన్ఫార్చునేట్లీ ఈవెన్ టుడే మనకు మలేరియా కనబడుతుంది, దోమలు ఉంటున్నాయి, మనందరికీ పరిచయం అయ్యింది. ఇలా ఎందుకు జరిగింది అంటే ఆ కెమికల్ నీళ్ళల్లోకి ఎంటర్ అయిపోయింది, తర్వాత మనం తినే తిండిలోకి ఎంటర్ అయింది, మళ్ళీ మనం చనిపోయినప్పుడు మన బాడీ ద్వారా అది కాలు వేసినా లేకుంటే బొందబెట్టినా అది మళ్ళీ భూమిలోకి ఎంటర్ అయిపోతుంది. సో ఇలా ఆ కెమికల్ కంటామినేషన్ వల్ల సముద్రంలో తిమింగలాలను ఉంటాయి, అది హాస్పిటల్ అంత బిగ్ సైజ్తో ఒక్కొక్కటి ఉంటుంది. వాటికి కొన్ని గ్యాలన్స్ కొద్ది సెమెన్ వచ్చేది, వాటి కూడా తగ్గిపోయింది. సో మగ వాళ్ళందరికీ చాలామందికి స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు 100 to 150 millions per ml common dictation WHO చెప్పేది. ఇంతకన్నా తక్కువ అంటే అది మంచిది కాదు, ఇది నార్మల్ 100 నుంచి 150, 100 ఉన్నా పర్వాలేదు, 100 మిలియన్లు ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు అదే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దాన్ని తగ్గించుకుంది, ఎందుకంటే 100 మిలియన్లు ఉన్న వ్యక్తి ఎక్కడ ప్రపంచంలో వాళ్ళకి దొరకట్లేదు ఎప్పుడో కానీ. అందుకని 20 మిలియన్లు ఉంటే చాలు బాబు, 20 మిలియన్లు ఉంటే అదే నార్మల్. కొన్ని కంట్రీస్లో వాళ్ళ ప్రిడిక్షన్ ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ దేశంలో మగవాళ్ళ ఎవరికి స్పర్మ్స్ ఉండవు. For example Chinese faces are different from Greek faces, అట్లాగే Indian faces is different from American face, ఇలా యూరోపియన్ ఫేస్. ఇలా ఎందుకు ఉంటుంది అంటే ఒక్కొక్క రేస్కు కొన్ని లక్షణాలు ఉంటాయి. కొంతమంది హైట్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది కలర్ వేరుగా ఉంటుంది, కొంతమందికి ముక్కు వగేరా ఉంటుంది. ఒక్కొక్క రేస్కి ఒక్కొక్క రకమైన కొన్ని లక్షణాలు ఉంటాయి. అందరము హ్యూమన్ బీయింగ్స్మే కానీ వాళ్ళ వాళ్ళ రేషియల్ ఫీచర్స్ బట్టి ఉంటాయి. సో మామిడి పళ్ళు కూడా 100 రకాలు. ఇప్పుడు మనం ఎండాకాలం స్టార్ట్ అయింది, అన్ని మామిడి పళ్ళే, కానీ ఒకటి ఆపోస్ అంటారు, ఇంకో దాన్ని బెంగన్పల్లి అంటారు, ఇంకో దాన్ని రసాలు అంటారు. సో దేని టేస్ట్ దానికే ఉంటుంది, దేని షేప్ దానికే ఉంటుంది. అలా మనుషులలో కూడా డిఫరెంట్ ఉంటాయి. సో కొంతమంది మా రేస్ పోతుందేమో, మా ఫీచర్స్ మళ్ళీ ఫ్యూచర్లో ఉండవేమో అనే భయంతో ఇప్పుడే ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి సెమెన్ తీసుకొని వాటిని సెమెన్ బ్యాంకింగ్ అంటారు, వాటిని బ్యాంక్ చేసి పెట్టుకున్నారు. ఈ సెమెను కొన్ని వందల ఏళ్ళు కూడా మనం దాచిపెట్టవచ్చు. నైట్రస్ ఆక్సైడ్ అనే ఒక కెమికల్ ఉంటుంది, దాంట్లో పెట్టి పెడితే మనం వందల సంవత్సరాలు కూడా మెయింటైన్ చేయొచ్చు. ఇదంతా కూడా సెమెన్ మీద ఉన్నటువంటి ఎఫెక్ట్స్, ఈ కెమికల్ ఎఫెక్ట్స్ వల్ల తగ్గిపోతుంది. రెండోది, మన కల్చర్ మారిపోయింది. ఒకప్పుడు ఇండియాలో అందరూ భారతదేశంలో అందరూ కూడా ఓ చిన్న గుడ్డ నడుం చుట్టుకునేవాళ్ళు మానాన్ని కాపాడుకోవడానికి. కానీ ఇప్పుడు అది కన్యాకుమారి అయినా, మద్రాస్ అయినా, హైదరాబాద్ అయినా, హిమాచల్ ప్రదేశ్ అయినా అండర్వేర్లో ఇంకొక వేరు, దానికన్నా లోపల ఉండేది అండర్వేరు, దాని మీద ఓ జీన్ ప్యాంటు, ఇవన్నీ వేసుకోవడం వల్ల బాల్స్కు టెంపరేచర్ పెరుగుతోంది. మీరు గమనించండి, ఎప్పుడైనా వేడి నీళ్ళతో స్నానం చేస్తే బాల్స్ కిందికి వేలాడబడతాయి, చల్లటి నీళ్ళలో స్నానం చేస్తే పైకి మూవ్ అవుతాయి. శరీరంలో ఏ భాగం కూడా కిందికి మీదికి జరగదు. ఇప్పుడు మీరు ముక్కు ఉన్నదనుకోండి, వేడి నీళ్ళతో స్నానం చేస్తే కూడా ముక్కు అలాగనే ఉంటుంది, చల్లటి నీళ్ళలో స్నానం చేసినా ముక్కు అలాగనే ఉంటుంది. దాన్ని పొడవు పెరగడము, చిన్నగా అవడము, పెద్దగా అవడము ఉండదు. భగవంతుడి బాల్స్కి మాత్రమే ఈ పద్ధతి ఎందుకు పెట్టాడు అంటే they are sensitive to temperature. మీరు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినా, 2-3 నిమిషాలు మాత్రమే స్నానం చేసినా స్పర్మ్స్ డ్యామేజ్ అవుతాయి. అట్లాంటిది 24 గంటలు అండర్వేర్ వేసుకొని దాని మీద ఇంకో వేరు ఇట్లా అన్నీ వేసి పెట్టడం వల్ల అవి టెంపరేచర్ను తగ్గించుకోలేవు. ఇంకా ఈ హై టెంపరేచర్ ఉండడం వల్ల స్పర్మ్స్ డ్యామేజ్ అయిపోయి సరిపోయినంత కౌంట్ రాక, సరిపోయినటువంటి మొటిలిటీ లేక పిల్లలు కావడానికి ఇబ్బందులు వస్తుంటాయి. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇంటికి రాగానే అండర్వేర్ లేకుండా లుంగి కానీ పైజామా కానీ వేసుకోండి. బయటకు వెళ్ళినప్పుడు కూడా టైట్ అండర్వేర్ వేసుకోకండి, లూజ్ లూజ్ బట్టలు వేసుకోండి. ఒకప్పుడు అనుకునేవాళ్ళు లంగోటా అని ఒక స్పెషల్ డ్రెస్ ఉంటుంది, దాన్ని గట్టిగా గట్టి పెట్టాలి మగవాళ్ళు, కట్టి పెట్టకూడదు. ఇప్పుడు అడవిలో పులి ఉంటుంది, పులి కూడా బాల్స్ ఉంటాయి, దానికి ఎవడు లంగోటా కట్టరు, అది మనకన్నా ఎక్కువ స్పీడ్గా రోజు రన్ చేస్తుంది. కనుక నా చిన్నప్పుడు నేను ఇక్కడ హనుమాన్ వ్యాయామశాలకు దానికో వెళ్తూ ఉంటే లంగోటా లేకుండా లోపల రావద్దు అని అన్నలు చెప్పేవాళ్ళు. మనకన్నా సీనియర్స్ని అన్న అంటారు అక్కడ. సో ఈ లంగోటా కట్టడము ఇవన్నీ కూడా అవసరం లేదు. లంగోటా కడితే లోపల నుంచి వచ్చే హర్నియా ఆగిపోతుందని ఒక రకమైనటువంటి మిస్ ఇంటర్ప్రిటేషన్ ఉండేది. హర్నియా బెల్ట్స్ అని కొన్ని వచ్చేవి. హర్నియా బెల్ట్స్ పెట్టుకున్న హర్నియా ఆగదు. అలాగే లంగోటా కట్టినా హర్నియా ఆగదు. లంగోటా కట్టడం వల్ల ఈ టెస్టికల్స్ మీద ప్రెషర్ పడి అవి ఉంటాయి. అట్లాగే హార్స్ రైడింగు, ఎక్కువ సైక్లింగ్ చేయడం వల్ల కూడా బాల్స్ చెడిపోతుంటాయి. మనకు ఈజిప్ట్లో పెపైరస్ అని మన తాటాకుల్లాగానే వాళ్ళు కొన్ని ఆకులు ఉండేవి, దాని మీద రాసుకున్నారు. డే మొత్తంలో వాళ్ళు ఒంటెల మీద గుర్రాల మీద తిరిగినప్పుడు వాళ్ళ కింద ఉన్నటువంటి సర్వెంట్స్ ఆ గుర్రాలని పట్టుకుని నడిచేవాళ్ళు. నైట్ అయిన తర్వాత ఈ గుర్రం మీద కూర్చున్న వ్యక్తి సంసారం చేయడానికి యోగ్యత ఉండేది కాదు. అందుకని ఆ సర్వెంట్ని పిలిచి వాడి వైఫ్తో సంసారం చేయమని చెప్పేసి వాడు చూస్తూ కూర్చునేవాడు. కనుక హార్స్ రైడింగు, సైక్లింగు మానండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి, టైట్ అండర్వేర్ వేసుకోకండి. వీలైనప్పుడల్లా ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో చిన్న చిన్న ఐస్ ముక్కలు వేసుకొని తొడల మీద కానీ బాల్స్ మీద కానీ పెట్టుకోండి. దానివల్ల స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది.
రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. Exercise is a must. Exercise చేసినప్పుడు టెస్టోస్టెరోన్ అనేటువంటి మేల్ హార్మోన్ మజిల్స్ నుంచి వస్తుంది, బాల్స్ నుంచి కొంత వస్తుంది. మగవాళ్లకు మజిల్స్ నుంచి కూడా అవసరం ఉంటుంది. కనుక ఎనీ ఏరోబిక్ ఎక్సర్సైజ్ కనీసం 20 నిమిషాలు నాన్ స్టాప్ రన్నింగ్ సరిపోయేటంత స్టామినా అందరూ మెయింటైన్ చేసుకోండి. దేశ జనాభాను పెంచండి. ఫర్టిలిటీ సెంటర్స్ వర్క్ లోడ్ తగ్గించండి. సో పాపులేషన్ పెంచండి, పిల్లల్ని కనండి, ఎంపీల సీట్లు పెంచుకోండి. ఈ మధ్యనే మనటువంటి మాననీయ ముఖ్యమంత్రి స్టాలిన్ గారు తమిళనాడులో చెప్పారు, పిల్లల్ని ఎక్కువ కనండి, మనకు ఎంపీ సీట్లు ఎక్కువ వస్తాయి, ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే మనకు బడ్జెట్ ఎక్కువ వస్తుంది. తెలంగాణలో కూడా మనకు ఎంపీ సీట్లు తక్కువనే ఉన్నాయి. కనుక ఎక్కువ మంది పిల్లల్ని కనండి, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది పిల్లల్ని కనండి, ఎక్కువ మంది ఎంపీలను తెచ్చుకుందాం, ఎక్కువ బడ్జెట్ తెచ్చుకుందాం. సో సర్వే జన సుఖినో భవంతు.